నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం కార్యసాధకుడు. మనకు అందించిన వారు తరిగొప్పుల విఎల్ఎన్ మూర్తి గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. కార్యసాధకుడైన వ్యక్తి ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని కొంగల దేశకాల బలాలను తెలుసుకుని సర్వకార్యాలను సాధించాలి అంటుంది చాణక్యనీతి. కొంగ చేపను చూడగానే తన శరీరాన్ని నిశ్చలం చేసుకుని తదేక దృష్టితో పరిశీలిస్తుంది. దూరాన్ని, దిశను, అవసరమైన బలాన్ని అంచనా వేసుకుంటుంది. సరైన సమయంలో తగిన శక్తిని ఉపయోగించి చటుక్కున లక్ష్యాన్ని నోటకరుచుకుంటుంది. సాధకుడు కూడా అటువంటి ధ్యానంతోనే పనిచేయాలి. సాధకుడు ప్రతికూల పరిస్థితులలో ఎలా ప్రతిస్పందిస్తున్నాడు అన్నదాని ఆధారంగా అతడి ఆధ్యాత్మిక పురోగతిని కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఏ పనికైనా శ్రద్ధ అవసరం. అది లేకపోతే పని చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. సాధారణమైనవి అనిపించే కార్యాలను కూడా అత్యంత శ్రద్ధతో చేయాలి. సూది చాలా అల్పమైన వస్తువని మనకు అనిపించినప్పటికీ దాన్ని వాడేటప్పుడు ఎంతో శ్రద్ధ వహిస్తాం. ఏకాగ్రత లేకపోతే సూది బెజ్జంలోకి దారాన్ని ఎక్కించలేం. ఏ కాస్త అశ్రద్ధగా ఉన్నా వేలుకు సూది గుచ్చుకుంటుంది. జారి పడిపోతే ఒక పట్టాన దొరకకుండా మరో రకమైన ప్రమాదానికి కారణమవుతుంది. అందుకే దాని పట్ల అంత జాగ్రత్తగా ఉంటాం. సాధకుడిలో సైతం ఏ పని చేస్తున్నా ఇటువంటి శ్రద్ధ తప్పనిసరిగా ఉండాలి. ఉప్పు నీటిలో మంచి నీళ్లు పోస్తున్న కొద్దీ ఆ నీటి ఉప్పదనం ఎలాగైతే తగ్గుతూ చివరికి మాయమవుతుందో, మంచిని గురించి నిరంతరం ఆలోచించే మనిషిలో చెడు ధోరణులు కూడా అలాగే క్రమంగా మాయమవుతాయి. సాధకుడు ఇతరుల కష్టనష్టాలు తనవిగా భావిస్తాడు. అతడికి కోపం రాదు. కోపం వచ్చినప్పుడు సాధన ద్వారా సాధించిన శక్తినంతటినీ నష్టపోతానని అతడికి తెలుసు. సహనం ఉన్నవారు మాత్రమే ఇతరులకు దారి చూపగలరు. భక్తి ఫలం పొందడం పనస చెట్టు నుంచి కాయ తీసుకోవడం అంత సులభం. చెట్టు ఎక్కే అవసరం లేకుండా మొదలు నుంచే కాయలు చేతికందుతాయి. అలాగని ఎంత జపధ్యానాలు చేసినప్పటికీ భగవంతుడి పట్ల ప్రేమ లేకపోతే ప్రయోజనం ఉండదు. సాధకుడు మనోమాలిన్యాలను తొలగించుకోగలిగితే ధ్యానం వేగవంతమవుతుంది. జపం చేసేటప్పుడు వేరే ఆలోచనలను దరికి రానియ్యకూడదు. ఆ పరంధాముడి రూపం మీదో మంత్రాక్షరాలలోనో మనసు నిలిపే ప్రయత్నం చెయ్యాలి. శరీరాన్ని మనసును తన స్వాధీనంలో ఉంచుకుని భగవంతుడి పైన లగ్నం చేయగలిగిన సాధకుడే ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేస్తాడు.
ఈ శరీరం భగవంతుడి ప్రసాదం. ప్రాణం ఉన్నంతకాలం దీన్ని కాపాడుకోవడం వ్యక్తి ధర్మం. ఈ శరీర పోషణకు శుభ్రంగా ఉంచడానికి, ప్రాణం నిలవడానికి అవసరమైన న్యాయబద్ధమైన కర్మలను మాత్రమే చేయాలి. కాబట్టి ఆ కర్మఫలాలు అతన్ని అంటవు. అలాగే తన ఇంద్రియాలను, మనసును నిగ్రహించుకుంటే అతడు చేసే కర్మలలో కర్తృత్వ భావన ఉండదు. సాధకుడిగా లక్ష్యాన్ని చేరతాడు. సమాప్త. సర్వే జన సుఖినో భవంతు.